వచ్చింది మీ ఇంటి ముందుకు. మన మాస్టర్స్ అందరూ పాంప్లెట్లు పంచుతున్నారు. ఒక ఐదు నిమిషాలు, మీరు మూడు నిమిషాలు పాంప్లెట్ చదవండి. ఎందరో మహానుభావులందరి ఆత్మ జ్ఞానం ఉంది అందులో. కాస్త గమనిద్దాం మిత్రులారా మనం అందరం కూడా. ఈ శాకాహార ర్యాలీ అనేది బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు నలభై సంవత్సరాలుగా ఎన్నో శాకాహార ర్యాలీలు, ఎన్నో అహింసా ధ్యాన యజ్ఞాలు, అహింసా ధ్యాన మహా చక్రాలు, మరి ఎన్నో మహిళా ధ్యాన మహా చక్రాలు నిర్వహించి మరి ఎన్నో రకాలుగా ఈ ఈ సమాజాన్ని మారుద్దామన్న ఆలోచనతో సమాజంలో ఒక మార్పు తీసుకురావడం కోసం అవి అవిరామంగా కృషి చేశారు. కొన్ని లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఆయన ఒకే ఒక్క లక్ష్యం, ఒకే ఒక్క కళ, ఒకే ఒక్క ఆయన మార్గం ఏంటంటే అహింసాయుత భూమాతను కల్లారా వీక్షించటమే. మన పిల్లల మీద ప్రేమ ఎలా ఉంటుందో మనకి మన జంతువులకు కూడా భగవంతుడు చాలా ప్రేమ ఉంటుంది. మత్స్యావతార గోవింద, వామనావతార గోవింద, కూర్మావతార గోవింద, వరాహవతార గోవింద, అన్ని అవతారాలు ఆ విష్ణుమూర్తియే, అన్ని అవతారాలు ఆ భగవంతుడే. భగవంతుడి స్వరూపాలే ప్రతి జీవి కూడా. సమస్త ప్రాణికోటిలో నేను ఉన్నా అని చెప్పాడు కృష్ణ భగవానుడు. మరి అహింస పరమో ధర్మః, ధర్మో రక్షితి రక్షితః. ఏ ధర్మాన్ని అయితే మనం కాపాడుతామో ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది మిత్రులారా. ఏ ధర్మాన్ని అయితే మనం రక్షిస్తామో ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది మిత్రులారా. కొంచెం గమనించుకుంటే, మన ఆహార విధానం సరిచేసుకుంటే మన వ్యవహార శైలి బాగుంటుంది. ఇవాళ వచ్చిన విపత్తులు చూస్తే ప్రకృతి మనకి హెచ్చరికలు జారీ చేస్తుంది. భూకంపాలు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి, అనేక రకమైన రోగాలు వస్తున్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది నూట యాభై తొమ్మిది అనారోగ్యాలు వస్తున్నాయని. మనం ఈ రోజున ఆలోచిస్తే కూడా మనకు అదే తెలుస్తుంది. ఎన్నో కార్పొరేట్ హాస్పిటల్ వస్తున్నాయి, ఎంతో మంది డాక్టర్లు వస్తున్నారు, కానీ రోగాలు మాత్రం అమితంగా వస్తున్నాయి. మనకి రోగం వచ్చిన తర్వాత డాక్టర్ దగ్గరికి పోతే ఉపయోగం లేదు మిత్రులారా. బీపీ వచ్చిందనుకోండి, పోయే మందు డాక్టర్ దగ్గర లేదు. బీపీ పోవాలంటే మనమేంటో మనం తెలుసుకోవాలి. మానసిక ఆలోచనలే మన అనారోగ్యాలు. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మనకి ఎలాంటి అనారోగ్యం రాదు మిత్రులారా, గమనించుకుందాం. మానసిక ప్రశాంతత రావాలంటే కాసేపు కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టాలి. శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మనకు అనంతమైన విశ్వశక్తి మన లోపలికి వస్తుంది. లంకణం పరమౌషధం, ధ్యానం దివ్య ఔషధం. ఇంతకంటే గొప్ప మందు ఏ డాక్టర్ ఇవ్వలేడు కాక ఇవ్వలేడు. అలాంటి విశ్వశక్తిని మనం తీసుకున్నప్పుడు మన లోపల ఉన్న అనారోగ్యాలన్నీ కూడా సమూలంగా నిర్మూలన జరుగుతుంది. లంకణం పరమౌషధం, ధ్యానం దివ్య ఔషధం. ఔషధం లేకుండా జబ్బు కుదిరే మార్గం ధ్యానం ఒకటే అన్నారు సత్యసాయిబాబా వారు. ఎలాంటి అనారోగ్యమైనా సరే మనకున్న అనా మనకున్న లోపల ఉన్న ఆత్మశక్తితో మనం నిర్మూలన చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న మాస్టర్స్ అందరూ అరవై డెబ్బై సంవత్సరాలు, యాభై సంవత్సరాల నుంచి హైదరాబాద్ నుంచి, ఖమ్మం నుంచి, మరి ఇల్లందు, కొత్తగూడెం, భద్రాచలం నుంచి ఎంతో మంది మాస్టర్స్ వచ్చారు. ఇక్కడ ఎవరు కూడా టాబ్లెట్ వాడరు మీ మిత్రులారా, గమనించుకోండి. No doctor, no medicine, no Subhash Patri, no ఆసుపత్రి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ధ్యానం చేస్తే మన అనారోగ్యాలు బాగు చేసుకోవచ్చు. ఒక్క టాబ్లెట్ వాడాల్సిన అవసరం లేదు. మనం తీసుకునే ఆహారం ద్వారానే మన వ్యవహార శైలి బాగా బాగుంటుంది. ఫుడ్ ద్వారా బ్లడ్ వస్తుంది, బ్లడ్ ద్వారా మన హెడ్ పనిచేస్తుంది.
హెడ్ ద్వారా మనం జీవితంలో వెరీ గుడ్ అనిపించుకుంటాం. అప్పుడే గాడ్గా ప్రకటితం అవుతాం. ఫుడ్, బ్లడ్, హెడ్, గుడ్, అప్పుడు గాడ్ అవుతాం మనం. My dear friends, my dear masters, my dear gods, మనమందరం కూడా భగవంతుళ్ళం, దివ్య లోకాల నుంచి వచ్చిన వాళ్ళం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రాముడి మార్గం, కృష్ణుడి మార్గం, బుద్ధుడి మార్గం, వెంకటేశ్వర స్వామి మార్గం, మనం కొలిచే భగవంతులందరి దేవతలందరి మార్గం కూడా శాకాహారమే మిత్రులారా.
జై జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మనమందరం శాకాహారులుగా మారదాం, ప్రపంచాన్ని మారుద్దాం, లోకం విశ్వశాంతి కోసం శాకాహారాన్ని స్వీకరిద్దాం. Thank you master.